జగిత్యాల జిల్లా ధర్మపురిలో బిఅర్ఎస్ శ్రేణులు ప్రెస్ మీట్ నిర్వహించారు. శుక్రవారం ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియా సమావేశంలో పాల్గొని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్పై చేసిన వ్యాఖ్యలపై శనివారం బీఆర్ఎస్ శ్రేణులు కౌంటర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ ఎలాల శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ అయ్యూరి రాజేష్ కుమార్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సంగి సత్యమ్మ, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఇందారపు రామన్న మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన కొప్పుల ఈశ్వర్పై ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వ్యాఖ్యలు సరికావని అన్నారు. గడిచిన 60 సంవత్సరాల్లో కానటువంటి అభివృద్ధి తెలంగాణ రాష్ట్రం వచ్చాక జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయని, ఎన్ఆర్ఈజీఎస్కు సంబంధించినవి తప్ప ఎలాంటి కార్యక్రమాలు జరగడం లేదని వారు అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్, కొప్పుల ఈశ్వర్లదని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు గతంలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ప్రపోజల్స్ వల్లనే సాధ్యమైందని అన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు, మాజీ మంత్రి ధర్మపురి నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాజకీయాల్లో వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఈ విధంగా అభియోగాలు చేయడం, తర్వాత చులకనగా మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మాసాలు అవుతుంది కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి, ఇప్పటి వరకు కూడా తట్టెడు మట్టి తీసినటువంటి పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ పోలేదు. రాష్ట్రంలో కానీ తర్వాత ధర్మపురి నియోజకవర్గంలో కానీ స్విచ్ ఆఫ్ చేసినట్టు ఎక్కడి అభివృద్ధి కార్యక్రమం అక్కడ ఆగిపోయింది. ఏదన్నా నడిస్తే అరకొర పనులు ఎన్ఆర్ఈజిఎస్కు సంబంధించినవి తప్ప వేరే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగడం లేదు. ముఖ్యంగా నిన్న కొప్పుల ఈశ్వర్ గారి గురించి మాట్లాడుతూ అసలు నువ్వు ఏం పని చేయాలి అన్నటువంటి మాట ఇవాళ లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. 2009లో ఈ ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పడి కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా రావడం, 14లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, 14 తర్వాత 60 సంవత్సరాల నుంచి కానటువంటి పనులన్నీ కూడా కావడం అనేది కళ్ళ ముంగట కనిపిస్తూ ఉంది. ఇవాళ ధర్మపురి ఒక కుగ్రామంలాగా అంతకుముందు ఉంటుండే. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం.
ఏ పని చేద్దామన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో అసలు ఎటువంటి నిబంధనలు కూడా ఒప్పుకోకపోతుండే. చింతామణి చెరువు ఒక మురికి కూపన్లాగా ఉంటుండే, తమలకుంట అనేది ఒక మురికి కూపన్లాగా ఉంటుండే. ఇవాళ ఏ పని చేద్దామన్నా గతంలో కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ డబ్బులతోటి ఒక ట్రాక్టర్ కొనుక్కుంటాము, మాకు ఇబ్బంది అవుతున్నది చెత్త తీయడానికి అన్నా కానీ అప్పుడు ఆ సర్కారు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధర్మపురి గ్రామాన్ని మున్సిపల్ చేసుకున్నాం, ఒక జేసీబీ కొనుక్కున్నాం, తర్వాత ట్రాక్టర్లు, ట్యాంకర్లు, ఇవాళ అనేక రకాలైనటువంటి వసతులు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ నియోజకవర్గానికి సంబంధించి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కొప్పుల ఈశ్వర్ గారిది, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ ధర్మపురిలో గతంలో ఎన్నడూ రానటువంటి నీళ్లు రావడం జరిగింది. మీరు చేసినటువంటి ఒక పని చెప్పండి. ఇంకా అధ్వానం ఏంటంటే ఆ చేసే అరకొర పనులు మీ కార్యకర్తల భవిష్యత్తు కొరకో లేకపోతే ఇంకో దాని కొరకో కానీ నాలుగిండ్లు ఉన్నది కూడా ఎక్కడన్నా రోడేసు. ఇవాళ చూస్తా ఉంటే ఊరు మధ్యలో వేల మంది ఉన్న దగ్గరనేమో ఎటువంటి పనులు నడస్తలేవు. ఊరవతల నాలుగిండ్లు మూడిండ్లు ఉన్న దగ్గరనేమో ఇవాళ మేము రోడ్లు వేస్తామని చెప్పి కంకర అక్కడ, ఇసుక ఇంత, అక్కడ ఇంత, ఇక్కడ ఇంత వారవస్తా ఉన్నారు. ఇవాళ లాస్ట్ మా ప్రభుత్వం దిగిపోయే ముందు మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ వీళ్ళంతా కూడా ఆ రోజు పంపినటువంటి ప్రపోజలే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయంటే, వాటర్కి నిధులు వస్తున్నాయంటే మేము పంపినటువంటి ప్రపోజలే ఈరోజు దాదాపు 18 కోట్ల రూపాయలు ఇవాళ ఆ పనులనే టెండర్లు పిలుచుకొని ఇవాళ మళ్ళా ఆ పనులు మీరు చూపించుకుంటా ఉన్నారు. మరొక పైప్ లైన్, తర్వాత ఇక్కడ మార్కెట్లో ఓ ట్యాంక్ కట్టేది, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే వాటిలో మేము పెట్టినటువంటి ప్రపోజలే ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ మీకు ఒక అవకాశం వచ్చింది, సర్కారు మీదే ఉంది, మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయరు, ఎవరొద్దంటున్నారు? ఇవాళ ధర్మపురి ఎటు పక్క చూసినా కానీ నాలుగు దిక్కులో కూడా రోడ్లు కంప్లీట్ చేసినాం. ఇవాళ అంతకుముందు ఏంటంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పోరాకపోతుండే. ఇవాళ కష్టపడి ప్రజలందరినీ మెప్పించి ఉన్నటువంటి కొంత ఇబ్బంది అయింది, పర్సనల్గా కూడా మాకు లీడర్లకు ఇబ్బంది అయింది, కొంత రోడ్డు వెడల్పుల్లో అక్కడిక్కడ ఇబ్బంది అయింది. అయినా కానీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇవాళ కొంత కార్యక్రమాలు చేసుకోగలిగారు. అప్పుడు కూడా దేవస్థానానికి సంబంధించి ఆ ల్యాండ్ ఎక్వేషన్ అయినా కానివ్వండి, తర్వాత రోడ్డు వెడల్పులో కానివ్వండి, అప్పుడు కూడా మీకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరే అడ్డుపుల్లలేసారు. కోర్టుకు పోయింది కూడా మీరే. ఇప్పుడు అందరికీ తెలుసు, ధర్మపూర్లో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఇవాళ స్టేలు తెచ్చింది ఎవరో కూడా తెలుసు. కాబట్టి అప్పుడేమో అభివృద్ధిని అడ్డుకున్నారు, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది చేయరు మేమని అంటున్నామా? సంవత్సరం నరగా మాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరం కూడా ఏమంటలేము, మీరు ఎంత చేస్తారో అభివృద్ధి చేయరు. కానీ అసలు ఏం చేయలే కొప్పుల ఈశ్వర్ గారంటే ఇప్పుడు అక్కపల్లి చెరువు ఎవరు చేశారు, చింతామణి చెరువు ఎవరు చేశారు, తమలకుంట ఎవరు చేశారు, ధర్మపూర్లో 2 కోట్లతో మార్కెట్ ఎవరు కట్టారు, ఇవాళ ఈ రోడ్డు వెడల్పు ఎవరు చేశారు, లైట్లు ఎవరు పెట్టారు? అసలు మేము చెయ్యని కార్యక్రమం ఏంది?
ధర్మపురిలో కానటువంటి అభివృద్ధి ఏంది? కాబట్టి మేము చేసినాం. మేము ఒక మూరెడు పని చేస్తే మీకు చాతనైతే జానెడు పని అయినా చేయరు. ఏ పని చాతనైతే లేదు మీకు. ఉల్టా ఉల్టా అనుడు అనేది ఏదైతే ఉందో మీరు చేసేదల్లా ఒకటే. 18 మాసాలుగా మేము అబ్జర్వ్ చేసేది కాంగ్రెస్ పార్టీ ఘనత ఏంటంటే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకున్నాడు, ఏ కార్యక్రమాలు చేసుడు, చిన్న లీడర్ మొదలుకొని పెద్ద లీడర్ దానిక పోలీస్ స్టేషన్లో పోవుడు, పోలీసు వాళ్ళతోటి వాళ్ళను వీళ్ళని అందరినీ కూడా అది చేసుడు, ఎవడన్నా ఫేస్బుక్లో చిన్నగా పోస్ట్ పెడితే ఎస్ఐ ఫోన్ చేసుడు, లేకపోతే ఇంకోటి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే కానిస్టేబుల్ ఇంటికి పంపుడు, ఇవి ఆ కార్యక్రమాలు చేసేది మీరు. ఇంతకు మించి మీరు చేసేటువంటి ఏ కార్యక్రమం కూడా లేదు.
చెప్పుకునే కొంచెం మంది వ్యక్తులు కావచ్చు, ఈరోజు పాంప్లెంట్లు కొట్టించిన అన్ని పాంప్లెంట్స్ ఉన్నాయి. మేము 2 రోజులలో బస్ డిపో ఇస్తాము, మీరు కూడా ఎన్నికలలో మాట్లాడారు, పెన్షన్లు తీసుకోకూరి 4000 వస్తాయని. వస్తున్నాయా అన్న? తులం బంగారం ఇస్తాం, ఆడపిల్లకి 1,00,000 రూపాయల ముచ్చటే ఉన్నా ఇంకో తులం బంగారం ఇస్తారన్న, ఇచ్చిరా? అందరికీ రుణమాఫీ అని చెప్పారు, అయిందా? ఆడవాళ్ళకి 25,000 25 2,500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిరా? ఎవరైతే 18 సంవత్సరాలు నిండా మహిళా సోదరిమణులు ఉన్నారో స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిరా? మీరు స్వయంగా దగ్గరుండి మీరు చేసిన హామీలే, మీరు చెప్పిన ముచ్చట్లే కదన్న. ఈ ప్రాంతం ఇన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయిండు, ఒకసారి లక్ష్మణ్ కుమార్ అన్నను కూడా హక్కున చేర్చుకుందాము, తన అభివృద్ధి ఏ రకంగా చేస్తాడు, ఈ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తాడు, ఈశ్వరన్న ఆపిన పనులను మీరు ఏ రకంగా ముంగడికి తీసుకుపోతారు అన్న ఆలోచనతో తప్పితే గెలిపించారు. కానీ మీ ఆలోచన ఇంకా మీ దృష్టి అంతా కూడా కొప్పుల ఈశ్వర్ గారిని ఏ రకంగా విమర్శించాలి, ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఏ రకంగా దొక్కాలి, కేసీఆర్ గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, హరీష్ రావుని తిట్టాలి.
ఇప్పుడు సబ్ స్టేషన్ పాత్రికేయ మిత్రులకు ఇచ్చినటువంటి స్థలాల పక్కన ఈరోజు ధర్మపురి పట్టణానికి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ ఒకటి రావడం జరిగింది. దాని పనులు మొదలైనవి. 32 రూమ్స్ మీద 54 రూములతోని యాత్రికులకు ఏసీ రూములతోని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కర్ణాకపల్లి మూలగొడ్డదాన్ని ఈరోజు వారి ఆధ్వర్యంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఇప్పుడు ఎన్ని షాపింగ్ అయినాయో ఎంత అయిందో మీరు ఒకసారి కళ్ళు కట్టుకొని చూడండి. ముఖ్యంగా నరసింహస్వామి టెంపుల్ గురించి అభివృద్ధి గురించి మీరు మాట్లాడితే మీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు, నేను దేవస్థానం చైర్మన్ ఉండగా మా బ్రాహ్మణులతోని స్టే వేపించింది మీరు కాదా? ఒకసారి గోదావరిలో స్నానం చేసి మీరు వచ్చి మాట్లాడతారా అడగండి. ఒకటే అభివృద్ధిని అడ్డుకున్నారా అడ్డుకోలేదా? 20 కోట్ల రూపాయలతోని ఈశ్వరన్న ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు ఇండ్ల చుట్టూ ఉన్న వారితోని కోర్టులో స్టే వేపించి చేసింది మీరు కాదా? ఇంతవరకు టెంపుల్ నుంచి బ్రాహ్మణ సంఘం దాకా పోయే రోడ్ను కూడా ఆపింది మీరు కాదా?
శివాలయం ఎట్లా ఉండే, ఈరోజు ఎట్లా ఉంది? ధరంపూర్లో నాగమయ్య, మొన్న ఇనాగ్రేషన్ చేసిన నాగమయ్య టెంపుల్ కానీ, పుట్ట బంగారం కానీ, ధరంపూర్లో ఉన్నటువంటి దేవస్థానాలు అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి. మేము మీలాగా కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ అని చూడలేదు. దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి పార్టీకి ఫోన్ చేసి అన్న బ్రహ్మోత్సవాలు జరుగుతాయని. ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థానంకు నుంచి పోలీస్ స్టేషన్ విషయంలో పోయినప్పుడు టెంపుల్ నుంచి కానీ పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఇంతవరకు ఎలాంటి ఫోన్ రాలేదు.
ఆ జనాలందరికీ తెలుసు. అదేవిధంగా పని చేయలేదు అన్నట్టు మాత్రం కరెక్ట్ కాదు. ఆయన కూడా జడ్పీ చైర్మన్ నుండి చూసిండు ఊరు ఎట్లున్నది అనేది కూడా, కానీ చూసుకుంటా కూడా పని చేయలేదంటే అది ఎంతవరకు కరెక్టో తెలియదు. అదే కాకుండా రోడ్డు వేడెలుపు, రోడ్డు అన్ని సందులు పందులే ఉండే ధర్మపురి ఎక్కడికైనా కానీ. ఆ రోడ్డు వేడెలుపులా ఎంతో కష్టాలు పడి వాళ్ళ గడ్డం పట్టుకొని చాలామందిని బతిమలాడి ఆ రోడ్డు వేడెలుపు చేసి జరిగింది. అదే కాకుండా గోదావరిలో కలుషితం అయితే అలా కావద్దని చెప్పి అన్న 2 కోట్లు పెట్టి ఆ నీళ్లు గోదావరిలో కలవకుండా కూడా చేసిండు. పని చేయలేదు అనేది కూడా కరెక్ట్ కాదు. అది కాకుండా చాలాసార్లు వాళ్ళు మీటింగులలో కూడా కొద్ది మాట్లాడిండ్రు, మేము కింద వండి బొరినం అభివృద్ధి మా వాడలలో కావాలి అని. అట్లా బొర్రే కూడా మాకు పని అయింది అని వాళ్ళు చెప్పుడు జరిగింది. ఎవరు బొర్రలేదు, ఎవరు బొర్రలేదు, ఎవరు అడగలేదు. మేమే నాయకులు అడగకున్నా కానీ మా అన్న కొప్పుల ఈశ్వర్ పెద్ద మనసుతోటి ఈ ఊరికి ఏం కావాలి అని, ఏ వాడలు ఏం కావాలి, ఎక్కడ ఏం కావాలి అని పనులు పెట్టడం జరిగింది. ఆ పెట్టిన పనులను అడ్డుకున్నారు కానీ వాళ్ళు పని కావాలని అడిగిన పాపంలో ఓడి.